సైడ్ రండి.
రోజు నెలలా ఇంటికి వస్తుంది.
మా పెద్దమ్మ ఉండి ఈడ కాదులే, నువ్వు సైడ్ రా.
కావా ఆపా కంబడింది కంబడింది. ఇది పెడితే పెడితే కొద్దిగా.
1000 रुपए लेने को 5 साल सड़ाया उन्हें। तुम आते महीने से पुराना खर्चा चुका है, जैसे 3000 बढ़ा के 7000 रुपये लिया है।
నేమేండి నేను సచివాలయ సిబ్బంది దగ్గర
ఓకేనా?
ఓకేనా? ఏమేండి వాళ్ళని పెట్టుకోండి.
అయ్యా. ఓకేనా? ఉండమ్మా.
మీరు పని చేసుకోండి, మా ఇంట్లో వద్దు కానీ
మేము మా ఇంటి ముందర ఉండేది, మేము తీసుకుంటాం.
మీరు కలెక్ట్ చేసుకోండి. ఇది ఒక రోజుతో కాదు. బాగున్నావా? బాగున్నావా? ఇది మీరు ప్రాక్టీస్ చేసుకోండి. 1వ తారీఖు కాదు, మీరు ఇళ్ళల్లో పని చేస్తే కదా, దగ్గర పోతే కదా నాయకులే. వాళ్ళు మన దగ్గరకు వచ్చే కదా, వాళ్ళ దగ్గర పోండి, ఒక అర్ధ గంట తిరిగితే అయిపోతుంది. మహా అంటే మీ వార్డుకి అంతా కలిసి 15-20 మంది తేలుతారు, అంతకంటే ఎక్కువ ఏం తేలరు కదా.
అవునా?
ఆ పని చేయొచ్చు కదా మీరు. నా దగ్గరికి తెచ్చే కంటే మీరు పని చేసి మీరు నాయకులు అవుతారు. మీరు నాయకులు అయితే అందరికీ పార్టీకి మంచిది, మాకు మంచిది.
వీళ్ళు మీరు వచ్చినప్పుడు సమస్యలు చెప్తారు.
ఈడ వచ్చి చాలా మాట తిరిగినారు సార్.
ఎప్పుడు నేర్చుకుంటారో
అయ్యయ్యే.
చూడు
రాండి బ్రదర్, అందరూ మీరే ప్రతి ఒక్కరు అడ్డం వస్తే ఓకేనా?
ఎప్పుడన్నా అనుకుంటే ఇంత రెట్టింపు అవుతుంది నీకని. మరి మంచి చేస్తాన్నాడు కదా, చెప్తున్నావా 10 మందికి? లేదు మరి ఇంట్లో పోయి తినేసి పండుకుంటావా?
గట్టిగా మాట్లాడు.
పెట్టుకోండి.
మీరు మా ఉన్న దేదించో ఆఫీసర్ అంత.
నువ్వు అడ్డం నడకుంటే అన్న కనబడు. ఏమనుకో సైడ్ వచ్చే.
ఏం బాగాలేవు.
ఏం తీస్తావు? వీళ్ళు నడకుంటే ఏం తీసేది? వీళ్ళు మారరా.
ఇక ఏంది ఎల్లెలా మనం ఒకటో తారీఖు ఒకటో తారీఖు మళ్ళీ కలుస్తూనే ఉంటాం వీళ్ళకి. ఇంకా మీరు ఎలక్షన్ ముందు నుంచి 2 నెలలు పూర్తి కాకముందే రెండో నెల పెన్షన్ కూడా 1వ తారీఖున ఉదయం 6 గంటల నుంచే ప్రారంభించినటువంటి పరిస్థితులు పెన్షన్దారులే కాదు యావత్ ఆంధ్ర ప్రజానీకం కూడా గమనిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో ఒక ముఖ్యమంత్రి మాట తప్పము మడమ తిప్పము అని చెప్పేసి ప్రగల్భాలు పలికి 1000 రూపాయలు పెంచడానికి దాదాపు 5 సంవత్సరాల కాలం పాటు ముక్కి మూలిగి పెంచుతూనే వచ్చినాడు. అదే మాట ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు గడిచిన 1వ తారీఖున అంతకుముందు 3 నెలల కాలం ఏదైతే కాలం ఉండిందో ఆ 3 నెలలకు గాను 3000 రూపాయలు ఏదైతే 1000 రూపాయలు పెంచినటువంటి పెన్షన్ ఇస్తామని చెప్పినటువంటి మాట కట్టుబడి 7000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రోజున మళ్ళీ 1వ తారీఖున ఉదయాన్నే 6 గంటలకే వాళ్ళ ఇళ్ల దగ్గరికి పోయి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం మొదలుపెట్టున్నారు. ఇది ఒక పండగ వాతావరణంలో జరుగుతోంది, ప్రజల మధ్యన జరుగుతోంది, ప్రజల ఆకాంక్ష మేరకు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. ఈ రోజున సాయంత్రానికల్లా ఏదైతే రికార్డు స్థాయిలో 100కు 100% పెన్షన్ల పంపిణీ జరిగే విధంగా మేమందరం కూడా, మా నాయకులందరూ కూడా, పార్టీ నాయకులు కూడా పూర్తి స్థాయిలో పాల్గొంటారు. ఆ రకంగా అధికారులతో కూడా పనిచేయిస్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక, ఆయన ఆలోచన పేదలకు, వృద్ధులకి, వికలాంగులకి. మీరు ఒకసారి గమనిస్తే వికలాంగులకి 6000 రూపాయలు, 3000 ఉన్నది 6000 రెట్టింపు చేసినటువంటి 100% ఎన్హాన్స్మెంట్ చేయడం అనేది ఒక చరిత్ర అది. అంతేకాకుండా పూర్తి స్థాయి వికలాంగులకు అంగవైకల్యం ఉన్నటువంటి 100% అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి 15,000 రూపాయలు, 30,000 15,000 రూపాయలు అందించడం అనేది కూడా ఒక చరిత్ర ఇది. ఈ రోజున వాళ్ళ మనసుల్లో కానీ, మనుషుల్లో కానీ, వాళ్ళ కళ్ళల్లో కానీ ఆనందము ప్రస్ఫుటంగా కనపడతా ఉంది. చరిత్రలో లేనటువంటి విధంగా ఒక చంద్రబాబు నాయుడు గారు వస్తే మాత్రమే మళ్ళీ ఈ రాష్ట్రంలో పరిపాలన పద్ధతిగా ఉంటుంది, అభివృద్ధి ముందుకు పోతుంది. ఇచ్చినటువంటి మాట మేరకు సంక్షేమము 100కు 100% సూపర్ 6 పేరు మీద ఏదైతే పథకాలు హామీలు ఇచ్చున్నామో ఆ సూపర్ 6 కూడా మేనిఫెస్టోలో పొందపరిచినటువంటి విధంగా అమలు చేసేటువంటి కార్యక్రమం మొదటి రోజు నుంచే మొదలుపెట్టినటువంటి చరిత్ర కూడా ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి కార్యక్రమంగా రూపొందించబడింది. ఆ రకంగానే భవిష్యత్తులో కూడా ఇచ్చినటువంటి మిగతా హామీలు కూడా 100కు 100% అమలు చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాను.